రోజు పూజ చేయలేనివారు ఈ ఒక్క రోజు పూజ చేస్తే వారం రోజులు పూజ చేసిన ఫలితం దక్కుతుంది. పూజలు అందరూ చేస్తారు, కానీ ఏ రోజు ఏ దేవుడికి పూజ చేయాలి, ఎలా చేయాలి అన్నది మాత్రం చాలామందికి తెలియదు. చాలామందికి రోజు పూజ చేయడం కుదరదు. అలాంటి వాళ్ళు ఏ రోజు పూజ చేస్తే దేవుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే రోజు దీపారాధన చేసేవాళ్ళు ఏ రోజు ఎలా పూజ చేయాలో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయంలో పూజలకు చాలా ప్రాముఖ్యత ఉంది. స్త్రీలు తమ ఇళ్లల్లో నిత్య పూజలు చేస్తూ ఉంటారు. పూజలు చేయడానికి ఒక నిర్దిష్టమైన సమయం ఉంటుందని పండితులు చెబుతున్నారు. నిత్య పూజలు చేసేవాళ్ళు ఉదయం 6 గంటల లోపు పూజ పూర్తి చేస్తే చాలా మంచిది. ఎందుకంటే సర్వదేవతలు కూడా శివుడికి ఉదయం 6 గంటలకు పూజలు చేస్తారని గ్రంథాలు వివరిస్తున్నాయి. కాబట్టి దేవతలు తిరిగే పుణ్య సమయంలో ఎవరైతే ఉదయం 6 గంటల లోపు పూజ పూర్తి చేస్తారో వారికి జన్మ జన్మల పుణ్యం లభిస్తుందట. ఇంట్లో రోజూ పూజ చేయలేని వారు వారంలో ఒక్క రోజైనా తప్పకుండా పూజ చేయాలి. సోమవారం కానీ, శుక్రవారం కానీ, శనివారం కానీ ఈ 3 రోజుల్లో ఏ ఒక్క రోజు పూజ చేసినా చాలా మంచి ప్రతిఫలం లభిస్తుంది. పండితులు ఈ విధంగా వివరిస్తున్నారు. సోమవారం శివునికి ఇష్టమైన రోజు. శివానుగ్రహం సొంతం చేసుకోవడానికి పెద్దగా కష్టపడవలసిన పని లేదు. నిర్మలమైన భక్తితో శివునికి 2 పువ్వులను సమర్పించిన శివుడు అనుగ్రహిస్తాడు. శివుడు సోమవారం రోజున కైలాసం నుండి నేరుగా భూమిపైకి వస్తాడని గ్రంథాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఈ రోజున భక్తి నియమాలతో చేసే పూజ వల్ల కోటి రెట్ల పుణ్యఫలాన్ని పొందవచ్చని శివపురాణం వివరిస్తుంది. మీరు సోమవారం రోజున పూజను చేయాలనుకుంటే సోమవారం ఉదయాన్నే లేచి ముందుగా ఓం నమః శివాయ అని శివ పంచాక్షరి మంత్రాన్ని 3 సార్లు మనసులో జపించుకోవాలి. ఆ తర్వాత మీ ఇంటిని నీటితో శుభ్రంగా తుడుచుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కాస్త రాళ్ల ఉప్పును వేసి తుడిస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. సోమవారం పూజ చేసేటప్పుడు స్త్రీలు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తలస్నానం చేయలేని వారు పాపిట మీద కుంకుమ బొట్టు ధరించినా సరిపోతుంది. ఎందుకంటే స్త్రీల పాపిట మీద గంగమ్మదేవి కొలవై ఉంటుంది. కాబట్టి స్త్రీలు ఖచ్చితంగా పూజ చేసేటప్పుడు తమ పాపిట మీద కుంకుమ బొట్టును ధరించి పూజ చేస్తే చాలా మంచిది. శివునికి ముఖ్యంగా పసుపు మరియు నీలం రంగు అంటే చాలా ఇష్టం. కావున సోమవారం రోజున పూజ చేసే వాళ్ళు శివునికి ఇష్టమైన పసుపు పువ్వులను లేదా నీలం రంగులో ఉండే పువ్వులను పూజలో ఉపయోగిస్తే ఇంకా మంచిది. ముఖ్యంగా శివునికి నీలం రంగులో ఉండే శంకు పువ్వులంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ శంకు పుష్పాలు మీకు అందుబాటులో ఉంటే కనుక ఖచ్చితంగా శివ పూజలో శంకు పూలను ఉపయోగించుకోండి. ఎవరైతే నీలం రంగులో ఉండే శంకు పూలను సోమవారం రోజున శివుని పటానికి పెడతారో వారికి జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారని శివపురాణం వివరిస్తుంది. మీ జీవితంలో ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే సోమవారం నాడు సోమవారం నాడు శివుడిని పూజించిన ఆ తర్వాత శివతాండవ స్తోత్రం పఠించండి. ఇలా చేయడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. అలాగే ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శివుడికి మారేడు దళాలతో పూజ చేస్తే చాలా మంచిది. మారేడు ఆకులతో శివుడికి పూజ చేస్తే భక్తుల కోరికలను త్వరగా నెరవేరుతాయని నమ్మకం. సోమవారం శివునికి పూజ చేసేటప్పుడు శివునికి నైవేద్యంగా అరటి పండ్లను పెడితే మంచిది. సోమవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు ముందుగా దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమతో బొట్లు పెడితే ఇంకా మంచిది. శివునికి ముఖ్యంగా గంధం అంటే చాలా ఇష్టం కాబట్టి సోమవారం రోజున ఎవరైతే శివుని పటానికి గంధం రాస్తారో వారికి శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని వేద పండితులు వివరిస్తున్నారు. సోమవారం చేసే పూజలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఇంట్లో పూజ చేసుకోవాలి. ముఖ్యంగా 3 వత్తులతో దీపారాధన చేస్తే ఐశ్వర్యం కలుగుతుందని గ్రంథాలు వివరిస్తున్నాయి. ఇలా పూజ చేసుకున్నాక చివరగా పూజ ముగించే ముందు మీ మనసులో ఒక 108 సార్లు ఓం నమ శివాయ అని జపించుకుని శివునికి హారతి ఇచ్చి పూజను ముగించుకోవాలి. ఇలా ప్రతి సోమవారం రోజున ఇంట్లో పూజ చేసుకుంటే ఆ ఇంట్లో వారికి ఎటువంటి కష్టాలు లేకుండా ఉంటాయని శాస్త్రాల్లో బలంగా చెబుతున్నాయి. సోమవారం రోజున ఉదయం చేసే పూజ కన్నా సాయంత్రం చేసే పూజకు రెట్టింపు ఫలితం ఉంటుందని శాస్త్రంలో చెబుతుంది. ఎందుకంటే శివపురాణం ప్రకారం శివుడు సాయంత్రం సమయంలో ఎక్కువగా భూమిపైన సంచరిస్తూ ఉంటాడట. కాబట్టి సాయంత్రం ఇంటిలో పూజ చేసుకుంటే మంచిదని పండితులు చెబుతున్నారు. ఈ విధంగా సోమవారం ఒక్క రోజున పూజ చేస్తే వారం రోజులు పూజ చేసినంత ఫలితం దక్కుతుంది. సోమవారం రోజున ఉపవాసం చేసిన వారికి ఎంతో పుణ్యం కలుగుతుంది. కనుక సోమవారం ఉపవాస దీక్ష చేస్తే ఆ పరమేశ్వరుడి అనుగ్రహాన్ని సొంతం చేసుకోవచ్చు. మరి సోమవారం పూజ చేయలేని వారు శుక్రవారం ఏ విధంగా పూజ చేస్తే మంచి జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో శుక్రవారం అంటేనే మొదటిగా లక్ష్మీదేవి గుర్తుకు వస్తుంది. శుక్రవారం రోజున పూజ చేసే వాళ్ళు ఉదయాన్నే లేచి తమ అరచేతులను చూసుకుని లక్ష్మీదేవిని మనసులో స్మరించుకోవాలి. ఎందుకంటే మన అరచేతిలోనే లక్ష్మీదేవి కొలవై ఉంటుందట. ఆ తర్వాత ఇంటిని తుడుచుకుని స్నానం కార్యక్రమాలు ముగించుకుని ఇంటి గడపలను తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించుకుని పూజ కోసం సిద్ధమవ్వాలి. శుక్రవారం స్త్రీలు పూజ చేసే ముందు కాళ్ళకి చక్కగా పసుపు రాసుకుని, కంఠానికి గంధము రాసుకుని, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని పూజని ప్రారంభించాలి. శుక్రవారం రోజున స్త్రీలు మహాలక్ష్మిలాగా తయారయ్యి ఇంట్లో పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా మీపై ఉంటుందని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవికి పాలతో చేసిన స్వీట్లు అంటే మహా ఇష్టమట. కాబట్టి మీకు వీలైతే శుక్రవారం పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి ఇష్టమైన పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలవై ఉంటుంది.
పరమాన్నం తయారు చేయలేని వారు పాలల్లో కొంచెం పటిక బెల్లం వేసి వాటిని లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించిన మంచి ఫలితం ఉంటుంది. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీలంటే చాలా ఇష్టం కాబట్టి శుక్రవారం రోజున పూజ చేసేవాళ్ళు ఖచ్చితంగా గులాబీ పూలను మాత్రమే పూజలో ఉపయోగించాలి. శుక్రవారం పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈ రోజున వెలిగించే దీపంలో 5 వత్తులు ఉండేలా చూసుకోవాలి. శుక్రవారం రోజున సాయంత్రం ఇంట్లో పూజ చేసుకుని ఒక గిన్నెలో గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి దాని మీద పసుపు, కుంకుమ, గంధం వేసి నమస్కరించి ఏదైనా ఒక కోరిక కోరుకుని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి. ఇలా చేస్తే మీ చిరకాల కోరిక ఏదైనా వెంటనే నెరవేరుతుంది.